భారతదేశం గురించి అరిస్టాటిల్ ఏమన్నాడు? అలెగ్జాండర్ భారతదేశం మీదకు దండయాత్రకు వచ్చే ముందు తన గురువైన అరిస్టాటిల్కు చెప్పాడు. అరిస్టాటిల్కు అలెగ్జాండర్ చెప్పిన విషయం నచ్చలేదు. తన శిష్యుడైన అలెగ్జాండర్తో భారతదేశం జోలికి వెళ్ళొద్దని చెప్పాడు. అలెగ్జాండర్ అతి కష్టం మీద తన గురువుని ఒప్పించి భారతదేశం నుంచి తిరిగి వచ్చేటప్పుడు మీకు ఏం తెమ్మంటారు అని అడిగాడట. భారతదేశం నుంచి నాకు కావాల్సినవి, నేను కోరుకున్నవి ఐదు ఉన్నాయని. ఒకటి భారతదేశపు గుప్పెడు మట్టి, గంగా నదిలోని గుక్కెడు నీళ్లు, రామాయణ గ్రంథం, మహాభారత గ్రంథం, చివరిగా ఒక గురువుని తీసుకురమ్మని ఈ ఐదు అడిగాడట. ఆశ్చర్యపోవడం అలెగ్జాండర్ వంతైంది. అప్పుడు చెప్పాడట అరిస్టాటిల్ ఇలా, నేను అడిగినవి అన్నీ పరమ పవిత్రమైనవి, జాగ్రత్తగా తీసుకునిరా అన్నాడట. అర్థమైందా మన భారతదేశపు గొప్పతనం?